తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
ఒకప్పుడు ఆమె నిజాయితీ పరురాలైన లీడర్గా పేరు తెచ్చుకున్నారు. ఇప్పుడు నిత్యం వివాదాల్లో ఉంటున్నారు. ఆమె ఎవరో కాదు, తెలుగు రాష్ట్రాల్లో ప్రత్యేక గుర్తింపు పొందుతున్న సీనియర్ ఐఏఎస్ అధికారిణి స్మితా సబర్వాల్. తాజాగా ఆమె మరోసారి చిక్కుల్లో పడ్డారు. మేడం కారు అద్దెలో అవకతవకలు ఇప్పుడు telangana లో హాట్ టాపిక్ గా మారాయి. రెండు వేల ఒకటిలో ట్రైనీ కలెక్టర్గా ఐఏఎస్ విధుల్లో చేరిన స్మితా సబర్వాల్ తన పనితీరుతో ప్రత్యేక గుర్తింపును పొందారు. కలెక్టర్గా ఉంటూ ప్రజలకు ఎన్నో మంచి పనులు చేసి మంచి పేరు తెచ్చుకున్నారు. డైనమిక్ ఐఏఎస్ ఆఫీసర్గా పేరు పొందిన స్మితా సబర్వాల్ తన పనితీరుతోనే కాదు, సమాజంలో చోటు చేసుకుంటున్న పరిణామాలపై ఎలాంటి మొహమాటం లేకుండా తన అభిప్రాయాలు వెల్లడించే ఆఫీసర్గా పేరుగాంచారు. అయితే ఇటీవల కాలంలో ఆమెను వివాదాలు చుట్టుముడుతున్నాయి. తాజాగా అవినీతి మరక అంటుకోవడం కూడా చర్చనీయాంశమవుతోంది. స్మితా సబర్వాల్ కేసీఆర్ సీఎంగా ఉన్న సమయంలో సీఎంఓలో కీలకంగా పనిచేశారు. కేసీఆర్ ఆమెకు నీటిపారుదల ప్రాజెక్టులు వంటి శాఖల్ని అప్పగించారు. ఆమె చాలాసార్లు హెలికాప్టర్లలో కూడా వెళ్లి ప్రాజెక్టులను చూసి సమీక్ష చేసి వచ్చారు. అయితే ఆమె నిబంధనలకు విరుద్ధంగా ఆమె ఓ కారును వినియోగించుకున్నారనే ఆరోపణలు బయటకొచ్చాయి. రెండు వేల పదహారు అక్టోబర్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు మార్చి వరకు అధికారినిగా ఓ వాహనం వినియోగించుకున్నారు. నెలకు అరవై మూడు వేల రూపాయల చొప్పున అద్దె రూపంలో ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయానికి సంబంధించిన ఇన్నోవా కారును తీసుకున్నారు. నిబంధనలకు విరుద్ధంగా అద్దె రూపంలో తొంభై నెలలకు అరవై ఒక్క లక్షలు తీసుకున్నారు. ప్రొఫెసర్ జయశంకర్ విశ్వవిద్యాలయం పనితీరుపై ఏజీ విచారణ జరపగా ఈ అవకతవకలు బయటకొచ్చాయి. స్మితా సబర్వాల్ కార్యాలయం నుంచి బిల్లులు జయశంకర్ యూనివర్సిటీకి వెళ్లవే మంజూరు చేసేవారు. ఆడిట్లో ఈ బిల్లులపై పరిశీలన చేస్తే అసలు అద్దెకు తీసుకున్న కారు ట్రావెల్స్ the కాదని తేలడం మరింత వివాదాస్పదంగా మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. కనీసం ట్యాక్స్ కట్టేది కాదని తేలిందే. పవన్ కుమార్ అనే వ్యక్తికి చెందిన వాహనంగా తెలుస్తోంది. వ్యక్తిగత వాహనం నిబంధనల ప్రకారం అద్దెకు ఇవ్వడం కుదరదు. ఆ కారును స్మితా సబర్వాల్ నిజంగానే అద్దెకు తీసుకున్నారా, లేకపోతే అద్దె పేరుతో బిల్లులు మాత్రమే పెట్టుకున్నారా అనేది తేలాల్సిందే. అదే సమయంలో అసలు జయశంకర్ వర్సిటీకి అవకాశం ఎందుకు ఇచ్చారన్న దానిపై నోటీసులు ఇచ్చి వివరణ తీసుకునే అవకాశాలు ఉన్నాయి. న్యాయ నిపుణుల సూచనలు తీసుకుని ఆ తర్వాత ఆమె నుంచి రావాల్సిన సొమ్మును రాబట్టేందుకు సిద్ధమవుతున్నారని తెలుస్తోంది. ఈ క్రమంలో ఆమెకు ఒకటికి రెండు రోజుల్లో నోటీసులు జారీ చేయనున్నారని సమాచారం.
కేసీఆర్ ప్రభుత్వ హయాంలో అంతా తానే అధికారం చెలాయించిన స్మితా సబర్వాల్కు కాంగ్రెస్ ప్రభుత్వంలో నాటి వైభోగం లేదనే చెప్పాలి. వాటితో పాటు వివాదాలు కూడా వెంటాడుతూ ఉన్నాయి. గతేడాది దివ్యాంగులు రిజర్వేషన్స్ పై స్మితా సబర్వాల్ చేసిన వ్యాఖ్యలపై పెద్ద దుమారమే చెలరేగింది. ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఓఎస్ వంటి అత్యున్నత సర్వీసుల్లో వికలాంగుల కోట ఎందుకు ఉండాలంటూ స్మిత తన అభిప్రాయాన్ని వ్యక్తం చేయడంపై నిరసనలు వెల్లువెత్తాయి. తీవ్ర విమర్శలు పాలయ్యారు. ఇప్పుడు కారు అద్దె వ్యవహారంతో మరింత చిక్కుల్లో పడ్డారు.